గుంటూరు నగరంలో PVK నాయుడు కూరగాయల మార్కెట్ చూడండి. భవిష్యత్తులో ఒక షాపింగ్ మాల్ నిర్మిస్తారు. అత్యాధునిక నిర్మాణాలతో త్వరలో ప్రారంభం కానుంది. ఇక్కడ కారు పార్కింగు, స్థానిక కార్పొరేటర్లు ఉండే విధంగా, అదేవిధంగా కార్పొరేషన్ వారికి కూడా కొన్ని రూములు వీటిలో ఏర్పాటు చేస్తారు. దాదాపుగా మూడు వేల మందికి ఇక్కడ ఆధారపడి జీవిస్తున్నారు. రాత్రి వేళ కూడా ఆకుకూరల వ్యాపారం ఇక్కడ జరుగుతుంది. వచ్చే రెండు సంవత్సరాల్లో ఇక్కడ మార్కెట్ పూర్తి చేయాలని ఒక కమర్షియల్ కాంప్లెక్స్ ఏర్పాటు చేస్తారు. మార్కెట్ అభివృద్ధిపై ప్రజలు వినతులు తీసుకొని అధికారులతో, ప్రజాప్రతినిధులతో కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇటీవల ఒక సమావేశం ఏర్పాటు చేశారు. రెండు అంతస్తుల్లో మార్కెట్ సెలూన్లు, రెండు అంతస్తుల్లో మార్కెట్ సెల్లార్లు, రెండు అంతస్తుల్లో కూరగాయల వ్యాపారం, నగరపాలక సంస్థ వారికి కొన్ని రూమ్స్, గ్రౌండ్ ఫ్లోర్లో వ్యాపారులకు అన్ని వసతులు ఉండే విధంగా, మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా కూడా కొన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ త్వరలో ఐకానిక్ భవనం బిల్డింగ్ నిర్మించే విషయంలో ఆలోచన చేస్తున్నారు కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. గుంటూరు వాసులకి శుభవార్తగానే చెప్పుకోవచ్చు. PVK నాయుడు కూరగాయల మార్కెట్ గుంటూరు పంతొమ్మిది వందల నలభై ఐదులో ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ వారికి స్థలం విరాళంగా ఇచ్చారు నాయుడు గారు. ఇప్పుడు ఆ మార్కెట్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లనున్నారు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు. గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే శ్రీమతి గల్లా మాధవి గారు, అధికారులు జీఎంసీ హాల్లో ఇటీవల సమావేశమై ఈ మార్కెట్ను సందర్శించారు. నిధుల గురించి, అద్దెకు ఉంటున్న అద్దెకు ఉన్న వారి గురించి, విధి విధానాలు, విక్రేతల గురించి వ్యాపారులతో, ప్రజలతో, ప్రజాప్రతినిధులతో చర్చలు జరిపి భవిష్యత్ కార్యాచరణ గురించి ఆలోచన చేశారు. జీ ప్లస్ ఎయిట్ కాంప్లెక్స్కు నూట అరవై మూడు కోట్లు ఖర్చు అవుతుందని ఒక అంచనాకు వచ్చారు. పదకొండు అంతస్తుల్లో ఉండే విధంగా భూ భూగర్భ పార్కింగ్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. వాణిజ్య దుకాణాలు, మౌలిక వసతులు కల్పించే విధంగా, పార్కింగ్ ఉండే విధంగా, జీఎంసీ వారికి ఆదాయం వచ్చే విధంగా కూడా ఈ ప్రాజెక్టు నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. ప్రజాప్రతినిధులు కోవెలమూడి రవీంద్రబాబు గారు, షేక్ సజీలా గారు, మున్సిపల్ అధికారులు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులతో పాటు ప్రజలు, వినియోగదారులు, రైతులు ఈ కార్యక్రమంలో చాలామంది పాల్గొన్నారు. భవిష్యత్తులో ఒక ఐకానిక్ బిల్డింగ్ ఏర్పాటు చేస్తారని కూడా చెప్తున్నారు. PVK నాయుడు మార్కెట్ గుంటూరు కార్పొరేషన్ పరిధి. ఏదైనా సరే భవిష్యత్తులో ఇక్కడ పెద్ద మార్కెట్ రావడం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ వ్యాపారులు, ప్రజలు చాలామంది ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంది. ఇక్కడ నిర్మాణం జరిగితే చాలా ఉపయోగకరంగా ఉంటుందని, ఈ మార్కెట్ మీద చాలా కుటుంబాలు కూడా ఆధారపడి జీవిస్తున్నారని కూడా చెప్తున్నారు.
ఏదైనా సరే కార్పొరేషన్ వారికి అనుగుణంగా ఉండే విధంగా, ప్రజలకి రైతులకి అనుకూలంగా ఉండే విధంగా ఈ నిర్మాణం జరగనుందని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. త్వరలో దీనికి సంబంధించిన ప్రారంభోత్సవం చేస్తారని, నిర్మాణ పనులు ప్రారంభిస్తారని, ప్రారంభించిన నాటి నుంచి రెండు సంవత్సరాలు పూర్తి చేయాలని కూడా కేంద్ర మంత్రి తెలియజేస్తున్నారు. గుంటూరు.